ओके सर okay, अंदर की नमस्कार सूर्यापेट जिला ఎస్పీ శ్రీ కె నరసింహ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ సూర్యాపేట ఇన్స్పెక్టర్ శివకుమార్ వాళ్ళ సిబ్బంది అదేవిధంగా కోదాడ టౌన్ సిఎ శివశంకర్ ఎస్ఐ సుధీర్ అండ్ వాళ్ళ సిబ్బంది అంతా కలిసి మాకు వచ్చిన ఒక ఫిర్యాదు ఒక మనిషి కోదాడ పట్టణాన్ని కలిగికి చెందిన ఒక వ్యక్తి కిడ్నీలు ఖరాబ్ అయితే అతని ఈ కిడ్నీ తీసుకోవడం కొరకు విజయవాడకు చెందిన అమెరికన్ కిడ్నీ సెంటర్ హాస్పిటల్ని వాళ్ళు ట్రీట్మెంట్ కొరకు వెళ్తే అక్కడ కొంతమంది బ్రోకర్లు అతనికి చట్ట నిబంధనలకు లోబడే కిడ్నీని సమకూర్చమని చెప్పడం వల్ల దానిని నమ్మిన బాధితుడు అతనితో కలిసి కడుపూరి తాతారావు ఈయ కనుమూరు విజయవాడ దగ్గర వర్జినలేమో అతని శ్రీకాకుళం జిల్లా మళ్లీనగరం సో అతను ఈ కొండం రమాదేవి ఈమె ఫార్మసిస్ట్ యాక్చువల్గా గొల్లపూడి గ్రామం ఎన్టీఆర్ భవానీపురం ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అదేవిధంగా వీళ్ళకి ఇంకా అంటే ఈ మధ్యవర్తులుగా సహకరించిన వాళ్ళు బొందిలి పృథ్వీరాజు కొడాలి బాబురావు కందూరి విష్ణువర్ధన్ బాబు మహమ్మద్ సర్దార్ వీళ్ళందరి సహకారంతో ఈ తప్పుడు ధ్రువపత్రాలను తయారు చేసి హాస్పిటల్లో సబ్మిట్ చేసి ఈ తప్పుడు విధానాలను అవలంబించి కిడ్నీని మార్పిడి చేయడం జరిగింది సో ఈ వ్యవహారంలో ఇంకా పూర్తి స్థాయి దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది హాస్పిటల్ వాళ్ళకు కూడా నోటీసులు కానీ లేకపోతే వాళ్ళ యొక్క రికార్డులు రేడియో తగ్గించుకుంటాము చట్టంలోని నిబంధనల ప్రకారం వాళ్ళు కూడా నడుచుకున్నారా లేదా కూడా ఒకసారి చూస్తాము అయితే దీని ఇది మన దగ్గర మన తెలంగాణ రాష్ట్రానికి వరకు ఇది ఎవరికైతే మనం విచారంలో బయటపడితే ఇవ్వండి ఇంకేమైనా జరిగినా కూడా మేము ఆంధ్రప్రదేశ్ పోలీసులకు జిల్లా ఎస్పీ గారు సమాచారం అందిస్తున్నారు సో మిగతాది అక్కడ వాళ్ళు ఇంకేమైనా ఉన్నాయా లేవు అనేది పూర్తి స్థాయి దర్యాప్తు వాళ్ళ పరిధిలో సో ఈరోజు ఈ అరెస్ట్ చేసిన ఆరుగురు కూడా ఈరోజు ఉదయం అరెస్ట్ చేశాము వీళ్ళని కోర్టుకి రిమాండ్ పంపించడం జరుగుతుంది దీంట్లో స్ట్రింజెడ్ పనిష్మెంట్ ఉంది ప్రత్యేక చట్టం ఉంది ట్రాన్స్ప్లాంటేషన్ ఆఫ్ హ్యూమన్ ఆర్గన్స్ అండ్ ఇష్యూస్ యాక్ట్ నైన్టీన్ నైంటీ ఫోర్ కింద అదేవిధంగా ఫోర్జరీ పత్రాలు సృష్టించిన సెక్షన్ల కింద సీటింగ్ చేసే సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేసిన ప్రస్తుతం కోర్టు ముందు హాజరు మాట్లాడుకొని దాదాపు పన్నెండు లక్షల రూపాయలు అతనికి ఇవ్వడం జరిగింది ఈ తాతారావు అనే వ్యక్తి కందూరి తాతారావు వ్యక్తికి ఇవ్వడం జరిగింది అయితే ఈ బాధితుని కూడా చట్టంలో నిబంధనలు ఇవన్నీ తెలియకపోవడం వల్ల అతన్ని జార్క్లో పెట్టి అతనికి ఏం తెలియకుండా ఈ తాతారావు కొండెం రమాదేవి అనే ఒక లేడీ సహకారం తీసుకుని ఈ మానవ అవయవాలు టిష్యూల యొక్క ట్రాన్స్ప్లాంటేషన్ చట్టంలోని కొన్ని నిబంధనలను ఆసరాగా చేసుకొని ఫోర్ జీ డాక్యుమెంట్లను క్రియేట్ చేయడం జరిగింది ఫోర్ జీ డాక్యుమెంట్లు అంటే కిడ్నీ ఇచ్చే వ్యక్తి తీసుకునే వ్యక్తికి రక్త సంబంధికుడుగా ఐడి ప్రూఫ్లు కానీ అదేవిధంగా దానికి కావాల్సిన చట్టపరమైన డాక్యుమెంట్లు ఇతర డాక్యుమెంట్లు అధికారుల డాక్యుమెంట్లు కానీ స్టాంపులు కానీ సిగ్నేచర్లు కానీ ఇవన్నీ కూడా ఫోర్ జీ డాక్యుమెంట్లని యామాదేవి సహకారంతో తయారు చేసి వాటిని ఈ హాస్పిటల్లో పనిచేసే సిబ్బందిని వాళ్ళను కూడా ఇందులో సహకారం తీసుకొని ఆ హాస్పిటల్కి సబ్మిట్ చేసి ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో చేయడం జరిగింది అయితే ఈ మొత్తం సమాచారంలో ప్రాథమికంగా కొంత సమాచారము మన కోదాడ డిప్యూటీ డిఎంహెచ్ఓ మనోరి రోజా గారికి వాళ్ళకి రావడం జరిగింది వాళ్ళు కొద్ది సమాచారం వచ్చిన మేరకు మా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఆ ఫిర్యాదులో దర్యాప్తులో భాగంగా జిల్లా ఎస్పీ గారు ఈ స్పెషల్ టీమ్ సిసిఎస్సీఐ శివకుమార్ అండ్ టౌన్ టౌన్సీ శివశంకర్ ఎస్ఐ సుధీర్ వీళ్ళ ఆధ్వర్యంలో టీంలు ఏర్పాటు చేసి ఈ మొత్తం టోటల్ కేసుని కూపీలాగడం జరిగింది